దారుణమైన ఒక వర్క్ గురించి అండి, ఆర్కిటెక్చర్ నేను చదువుతున్నాను. ఒక నింద నా పైన వేశారు, నా ఓన్ వర్క్నే నేను చేయలేదని చెప్పి, దానికి చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అది, దాన్ని నా పైన వేసినప్పుడు చాలా బాధ అనిపించింది. ఫ్రెండ్సే ఫోన్ చేసి చాలా దారుణంగా తిట్టడం మొదలు పెడితే నేను ఆ తిట్లు వినలేక అన్న మీరు మాట్లాడండి అని చెప్పి ఒక అన్నకి ఇచ్చేసి, మీరు మాట్లాడండి అన్న, ఆ తిట్లని మీరు పడండి, నా వాళ్ళు చాలా దారుణంగా తిడుతున్నారు వాళ్ళు, షేమ్లెస్ ఇలా ఇలా అని చాలా దారుణంగా అంటున్నారు. I cannot bear this, మీరు మాట్లాడండి అన్న, పోనీ మీరు సారీ చెప్పేయండి, మనం వేరే చేసుకుందామన్న, అది నా ఒరిజినల్ వర్కే నాకు తెలుసు, అయినా సరే సారీ చెప్పేద్దామని చెప్పినప్పుడు అన్న వాళ్ళు సారీ చెప్పారు. కానీ నాకు చాలా బాధ అనిపిస్తుంది, నేను చేయని తప్పుకి మరలా ఇంకొక అన్నయ్య వాళ్ళ పైన, వాళ్ళు పెద్దవాళ్ళు కదా, ఆ చిన్నోడు వాళ్ళని తిడుతుంటే వాళ్ళు ఎంత బాధపడతారు, అయినా నేను చేయని తప్పుకి నా మీద వేశారు. ప్రభా ఇప్పుడు నేను ట్రై చేస్తాను, నువ్వు చెప్పావు కదా ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని, ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను అని చెప్పి నా క్లాజెట్లోకి అలా ఏడ్చుకుంటూనే వెళ్ళానండి. వెళ్ళి ఇలాగ క్లాజెట్ని లాక్ చేసుకొని చేతులెత్తి నేను ప్రేయర్ చేయడం మొదలుపెట్టాను. ప్రభా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, నువ్వు చేసేవి ఇది అని నింద నిందలా కాదు, కానీ ప్రభా ఈ స్థితిలో కూడా నువ్వు నాకు తోడున్నందుకు, దీన్ని వింటున్నందుకు, నా వేదన తుడుస్తున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నిందను దీవెనగా మార్చే దేవుడువు. Thank you Lord for this pain, thank you Lord for this blasphemy, thank you Lord for this blame అని చెప్పి డోర్ తీసుకొని బయటకు వచ్చి నేను అన్నాను, మమ్మీ చూడు ఏదో ఒకటి దేవుడు చేస్తాడు, విశ్వాసం కలిగి ఉన్నానని ఫ్రైడే ఫాస్టింగ్ ప్రేయర్కి వెళ్ళి తిరిగి రావడానికి పార్కింగ్లోకి వచ్చాం. కార్ ఎక్కే టైంలో ఒక కాల్ వచ్చిందనమాట. కాల్ చేసి అన్నారు, ఆ వర్క్ నీదే అని చెప్పి, we know that it is your work, అది ఏమాత్రము ప్రాబ్లం ఏం లేదమ్మా అని చెప్పి వెంటనే లెక్చరర్ కాల్ చేసి దాన్ని క్లియర్ చేశారు. హల్లెలూయా. ఇది చాలా చిన్నగా అనిపించవచ్చు, కానీ ఆ వయసులో నాకు చాలా కష్టం అనమాట, చాలా పెద్ద కష్టంలాగా అనిపించేది. ఇది ఒక చిన్న మాటలాగా అనిపించవచ్చు. మీ యొక్క ప్రాబ్లం ఇతరులకు, ఎదుటి వాళ్ళకి చాలా చిన్నగా, చాలా ఈజీ, ఏముంది ఒక మాటే కదా, ఇలా విని ఇలా వదిలే అంటారు. కానీ ఇలా విని ఇలా వదిలే లోపల ఇక్కడ అది చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది. ఇక్కడ.